Hi hello welcome back to my channel Simhadrilaxmi143 అండి. అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత కొంచెం 1 మినిట్ బ్లాగ్ కాకుండా కొంచెం లాగ్ ఒక 6-7 నిమిషాలైనా తీద్దామని అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మా మ్యారేజ్ డే. ఇలా కళ్ళు మూసి తెరిచిలో 5 సంవత్సరాలు పూర్తయి 6వ సంవత్సరం వచ్చేసిందండి. ఈ రోజుతో మా 5 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 6వ సంవత్సరం అయితే వచ్చేసింది. ఈ డ్రెస్ అయితే గుర్తుందా? నిరుడు మ్యారేజ్ డేకి తీసేసుకున్నాను. ఈ సంవత్సరం మ్యారేజ్ డేకి శారీ తీసేసుకున్నాను. అది స్టిచ్చింగ్కి ఇచ్చానండి, కానీ ఇంకా అవ్వలేదు. సరేలే నిరుడు తీసిన మ్యారేజ్ డేకి డ్రెస్ ఉంది, ఆ రోజు వేసాను. ఇప్పుడు వరకు మరి వేయలేదు, నేను బీరువాలు పడేసినాను. ఇంక మొన్న చూసినప్పుడు కనిపించింది, ఒకసారి వేసాను కదా అని మళ్ళీ ఈ సంవత్సరం మ్యారేజ్ డేకి సింపుల్గా రెడీ అయిపోయానండి. టాప్ బాగుందా నిరుడిదే ఇది అయితే. శారీ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చాను, స్టిచ్చింగ్ అయితే అవ్వలేదు. సింపుల్గా రెడీ అయిపోయానండి. ఇలాగా నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. అలాగే మాకు విషెస్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్దాం అనేసి అయితే రెడీ అయిపోయండి. మా హస్బెండ్కి అయితే కాలేజ్ అయితే సెలవు లేదు, ఇంకా 2 పీరియడ్లు అయితే సెలవు, ఇంకా కాలేజ్ అయితే సెలవు అయితే లేదండి. ఒక 2 పీరియడ్లు పర్మిషన్ అడిగేసి అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేద్దాం అనుకుంటాము. సింపుల్గా అయితే నిరుడు కేక్ అవన్నీ చేసాం. ఈ సంవత్సరం మరి ఏంటి ఇంట్రెస్ట్ లేదండి. సింపుల్గా గుడికి వెళ్ళి వచ్చేద్దాం, సాయంత్రం ఏదైనా వెళ్తే గుడికి వెళ్దాం, లేదంటే లేదు అనుకుంటాను. చూడాలి, ఇంకా ఇదే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. అలాగే మాకు విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much. గుడికి వెళ్దాం అనేసి అయితే మొత్తం రెడీ చేసేసుకున్నానండి. పువ్వులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ప్రసాదం, ఇంకా నూనె, ఇదే టెంపుల్కి కావాల్సినవన్నీ. ఇంటికాడ అయితే మంచిగా పూజ అయితే చేసేసుకున్నానండి. మా హస్బెండ్ పువ్వులు తెమ్మంటే తెచ్చారు. చక్కగా దేవుడి పట్టాలన్నిటికీ చక్కగా పువ్వులు ఎట్టేసి సాంబ్రాణి ధూపం వేసానండి. అదే అవుతుంది. సాంబ్రాణి అంటారో, మేమైతే ధూప్ స్టిక్స్ అంటాం, ఏంటంటారో కామెంట్ చేయండి. సింపుల్గా ఇలా పూజ చేసేసుకున్నానండి. సేమియా చేద్దాం అనుకున్నాను, కానీ మా హస్బెండ్కి కాలేజ్ ఉండడం టైం లేక తొందర తొందరగా ఇంకా అయితే బయలుదేరిపోయానండి. సేమియా కూడా చేయలేదు. మామూలుగా సింపుల్గా ఇంటికాడ ఎలా చేస్తామో అలా డైలీ పూజ చేసుకున్నట్టే చేసేసుకున్నానండి. మా హస్బెండ్ కూడా తంబేసి వచ్చేసారండి. ఇప్పుడైతే టెంపుల్కి బయలుదేరదాం. ఏమైనా మాట్లాడాలా?
అందరికీ విశేషం thank you.
ఇంకా అయితే టెంపుల్కి అయితే బయలుదేరిపోయినామండి. మా హస్బెండ్ ఇప్పుడే వచ్చారు, నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా మధ్యాహ్నం ఏంటి లంచ్ అని అంటే ఈరోజు లక్షవారం పడిపోయిందండి. No non veg, only veg. ఏం చేయాలో తెలీదు. సింపుల్గా అయితే నాకు అసలు చేసుకోవాలని లేదు, కానీ గుడికి వెళ్ళి వచ్చేద్దాం అనేసి ప్లాను, మరేం లేదు. ఇంకా ఎలా మారుతుందో తెలీదు. ఏం సెలబ్రేట్ అంటే ఇంట్రెస్ట్ లేదండి మెయిన్. ఇది కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే please like, share, subscribe. Continue అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఓం గోవిందాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం వాసుదేవాయ నమః.
ఫైనల్గా అయితే గుడికెళ్ళి అయితే వచ్చేసినామండి. టైం ఏమంచి 9:30 అవుతుంది. మా హస్బెండ్ అయితే కాలేజీకి కూడా వెళ్ళిపోయినారు. ఇంకా మా మ్యారేజ్ డే నేను ఎప్పటి నుంచో చాక్లెట్ అడుగుతుంటే ఈరోజు తెచ్చారండి. డైరీ మిల్క్ పెద్దది తెస్తారన్నారండి. నేను ఎప్పటి నుంచో 150 ఉంటుంది కదా తీసుకురా అని అంటే ఈరోజు అడిగారు, కానీ అంత ఎందుకులే అని ఇస్తే 40 రూపీస్ తెచ్చారండి. అలాగే ఇంకా సేమియా చెయ్యి అనేసి జీడిపప్పు తెచ్చారండి. సేమియా అయితే చేస్తాను, కంటిన్యూ అవుతా చూడండి. ప్రశాంతంగా అయితే తృప్తిగా ఒక 10 నిమిషాలు కూర్చొని చక్కగా పూజ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసినామండి. కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. వీడియో అయితే గుడికాడ ఏం తీయలేదండి, ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా ఉంది. నేను ఒక్కదాన్ని అయితే వీడియోస్ ఫొటోస్ ఎక్కువ తీసుకుంటాను. మా హస్బెండ్ వీడియోల కోసం గుడికి వచ్చావా ఏంటి, ప్రశాంతంగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకో అనేసి అన్నారండి. అతనికి ఫొటోస్ వీడియోలు నచ్చవు, అలాగనేసి నేను ఒకటే రెండో ఫొటోస్ తీసానంటే యాడ్ చేస్తే యాడ్ చేస్తాం, లాస్ట్లో చూడండి కంటిన్యూ అవుతుంది. సింపుల్గా అయితే ఈరోజు బిర్యానీ చేసేద్దాం అనుకుంటున్నాను అండి. అమ్మ బిర్యానీ మిల్లి మేకర్లు వేసి, వెజ్ నాన్ వెజ్ కాదు. క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాస్, ఇంకా బీన్స్ ఉన్నాయండి, పచ్చ బఠానీ అవి కూడా చిక్కాలి. పచ్చ బఠానీ కూడా ఒలిసేసి ఇంకా వెజ్ బిర్యానీ చేసేస్తాను లంచ్కి అయితే. ఇది సింపుల్గా చూస్తూనే ఉండండి, కంటిన్యూ అవుతుంది. ఫైనల్గా అయితే వంట అయితే అయిపోయిందండి. మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. సింపుల్గా సేమియా చేశానండి. ఇంకా గుడి నుంచి వచ్చాక సేమియా చేసేసి దేవుడి కాడ పెట్టానండి. దీపం అయితే ఇంకా కాలుతుంది. వేడి వేడిగా జీడిపప్పులు వేసేసి ఇంకా సగ్గుబియ్యం, సేమియా, ఇంకా కొబ్బరి కోరి చేసానండి. టేస్ట్ బాగుంటుంది. కోరడానికి టైం లేదు కాబట్టి మిక్సీలో వేసి చేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వాటితో పాటు బిర్యానీ, వెజ్ బిర్యానీ. ఇది సింపుల్గా అయితే ఈరోజు మా ఇంట్లో లంచ్. బాయ్ ఫ్రెండ్, కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. ఫైనల్గా అయితే సాయంత్రం అయితే అలా తిరుక్కొని వద్దామనేసి అయితే సింపుల్గా అలా రెడీ అయిపోయానండి. మార్నింగ్ వేసిన డ్రెస్ వేసాను, ఇంకా చెవిట్లో నువ్వు మార్చాను. ఇంకా బయట నైట్ ఇప్పుడు 6:30 అయిపోయింది. జస్ట్ అలా తిరుక్కొని ఏమైనా తింటే తింటే అరసవల్లి గుడికి వెళ్దాం అని అంటారు. అలాగా గుడికి వెళ్ళేసి అలా తిరుక్కొని వద్దామని అనుకుంటున్నాను. కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అయితే అరసవల్లి గుడికి అయితే వచ్చేసినామండి. దర్శనాలు కూడా అయిపోయినాయి. చూసారా వెనకత్తల గుడి. నైట్ ఇప్పుడు 6:30 పావు తక్కువ 7 అవుతుందండి. ఇంకా ఇంటికి వెళ్తే వెళ్ళిపోవడమేనండి. చూస్తూనే ఉండండి, కంటిన్యూ అవుతుంది. చూసారా, ఇదైతే మా మ్యారేజ్ డే వీడియో. బాగుందా, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే విచ్చేసిన వాళ్ళందరికీ మరోసారి thank you so much. సింపుల్గా అయితే ఇంకా నాకు అంటే గుడికి వెళ్ళొచ్చాము, బయట అలా పానీపూరి ఉన్న చాట్ తిన్నామండి. అంటే మధ్యాహ్నం నేను బిర్యానీ చేశాను, సేమియా చేశాను, అవి కూడా కొంచెం కొంచెం ఉన్నాయి. అలానే డిన్నర్ ఏం చేయకంటే జస్ట్ పానీపూరి చాట్ తినేసి ఇంకైతే ఇంటికి వచ్చేసినామండి. ఇది ఈరోజు మా పెళ్లి రోజు వీడియో. బాగుందా, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరో మినీ వ్లాగ్ మరియు మరో బ్లాక్తో కలుద్దాం, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.